ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. vrushaba రాశి వారికి మరీ ముఖ్యంగా August ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీలలో vrushaba రాశి వారికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక vrushaba రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతాయి, మేం చేసే వీడియోస్ అని చెప్పుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే vrushaba రాశి వారి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వం అలాగే మనస్తత్వం గనక మనం గమనిస్తే వీరు నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మీరు మంచి మనసు, సమయం అనేది మీకు రాబోతోందని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ అవుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలన్న ఆలోచన అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా సంపాదించాలి, నలుగురిలో మంచి ఉన్నత స్థానానికి అయితే ఎదగాలి ఈ యొక్క vrushaba రాశి వారు చూస్తూ ఉంటారు ఈ సిచ్యువేషన్ కోసం. కానీ దాన్ని చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొడుతుంది. ఎందుకంటే వాళ్ళ గ్రహాలు వాళ్ళకి అనుకూలించట్లేదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మరీ ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి చూసుకుంటే ఎన్ని రోజులైనా సరే వీరికి మంచి అనేది జరగట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ కోసం వెతికే వాళ్ళకు, పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకు, వాళ్ళకు కూడా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా రివర్స్ అవుతూ వస్తున్నాయి. అయితే మీకు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇక్కడ నుంచి మీకు మంచి సమయం అనేది స్టార్ట్ అవబోతోంది vrushaba రాశిలో జన్మించిన వారికి అని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం అనేది వీరి మీద ఉండబోతోంది. ఇక మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి
అన్ని సమస్య పోతాయి. ఏకంగా కుబేరుడు అలాగే మన వినాయకుడు వీరిద్దరూ కలిసి మీకు ఈ అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి కనుక మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకాలు అనేవి ఉండవని చెప్పుకోవచ్చు. అయితే సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపించినట్లయితే దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అయితే ఇక నుంచి మీ జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే మారబోతోంది. మీకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఇతరులను అందరినీ నమ్మటం, ట్రస్ట్ అనేది ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని మీ వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్లకు మీ ప్రతి ఒక్క పనులు అప్పచెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఇలాంటి పనులైతే ఒక vrushaba రాశి వారు చేయకూడదు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. అది మనం చాలాసార్లు వింటాం. దీని పరిస్థితులు కూడా నాశనం చేయాలి అని చెప్పేసి కొంతమంది వ్యక్తులైతే మీ పైన కుట్రలు పన్నుతూ ఉంటారు. అంతేకాబట్టి వీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు, అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్లకు అవకాశం అనేది అస్సలు ఉండదు. ఇక ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడికి ఇక్కడి నుంచి సులభం అయితే అయిపోయి ఉంటుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడి నుంచి మనం ఇందాక అనుకున్నట్టుగా సాక్షాత్తు దేవత యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతోంది. కనుక మీకు ఎన్ని కష్టాలు సమస్యలు అనేవి తీరబోతున్నాయి. జాబ్ చేసే వాళ్ళకి, ఎవరైతే జాబ్ సెర్చింగ్లో ఉన్న వారికి ప్రమోషన్స్ రావడం, అలాగే కొత్త ఛాన్సులు కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు ఎదురు చూస్తున్న వాళ్ళకైతే మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే ప్రేమలో ఉన్న వారికి ఈ యొక్క vrushaba రాశి వారికి మీ పెద్దలను ఒప్పించడం, వారు ఒప్పుకోవడం అలా ఈ రోజున vrushaba రాశి వారికి మూడు రోజుల్లో జరగబోతోంది. కనుక ఈ యొక్క గుడ్ న్యూస్లు అనేవి మీకు ఈ రోజున రాబోతున్నాయి. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కటి పెళ్లికి సంబంధించి కావచ్చు, జాబ్కి సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్కి సంబంధించింది కావచ్చు, ఎవరైతే చెయ్యాలి అని వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతలు పెట్టుబడి రెట్టింపు అయ్యే అవకాశాలు అయితే vrushaba రాశి వారికి కనిపిస్తున్నాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది బాగా రాబోతోంది. ఇక ఈ రోజున మీ తల్లితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి ఏదైనా కొత్త వస్తువు కొనడం లేదా ఇంటిని అందంగా అలంకరించుకోవడం వంటివైతే ఈ రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే చేస్తారు. ఇది మీ ఇంట్లో ఒక పండగ వాతావరణాన్ని నింపుతుంది. వివాహితులకు ఇది చక్కటి సమయం. మీ ఏడవ ఇంట్లో ఉన్న గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీ భాగస్వామితో కలిసి ఇంట్లోనే ఎక్కువ సమయాన్నైతే ఈ యొక్క vrushaba రాశి వారు గడపండి. బయట ప్రపంచంలో టెన్షన్లను పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమగా మాట్లాడుకోవడానికి ఈ గ్రహస్థితి అద్భుతంగా సహకరిస్తుంది. ప్రేమికులకు కూడా ఈ రోజైతే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జన్మించినటువంటి వారికైతే మీ ప్రేమ మీ ప్రేమ భావాలను మీ భాగస్వామికి అందంగా సున్నితంగా తెలియజేయగలుగుతారు. ఖరీదైన బహుమతుల కన్నా ప్రేమగా ఇంట్లో గడిపే క్షణాలైతే ఈ రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి.
అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారు సౌకర్యాల కోసం ఖర్చు చెయ్యమని ప్రోత్సహిస్తారు. కాబట్టి ఖర్చులు ఉంటాయి, కానీ అవి మీకు మీ కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చే ఖర్చులే. అనవసరమైన వాటి కాకుండా అవసరమైన సౌకర్యాల కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి విషయంలో పెద్దగా ఆరోగ్యం విషయంలో పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. మానసిక ప్రశాంతత అద్భుతంగా ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఇంట్లో కూర్చొని చదువుకోవడానికి ఇది సరైన సమయం. మీ మనసు ప్రశాంతంగా ఉండి ఏకాగ్రత బాగా కుదురుతుంది. కష్టమైన సబ్జెక్టులు అంటే మీకు ఇన్ని రోజులు టఫ్గా ఉన్నాయి ఈ సబ్జెక్టులను ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇక మీకు మంచి వాతావరణం అయితే నెలకొనబోతోంది. మీలో ఒక కొత్త ఉత్సాహం, సృజనాత్మకమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆలోచనలు వెల్లి విరవబోతున్నాయి. అయితే ఈ రాశి వారిలో జన్మించినటువంటి వారికి ఇది గజకేసరి యోగం లాంటి ప్రభావాన్ని ఇస్తుంది. మీ ఆలోచన స్పష్టత, మీ నిర్ణయాల్లో ధీమా, మీ మాటల్లో నాలెడ్జ్ ఉట్టిపడతాయి. ఈ యొక్క రాశి వారికి అద్భుతమైన సువర్ణ అవకాశం లాంటిది ఈ రోజు మీకు లభించబోతోంది. కనుక ఈ vrushaba రాశి వారికి ఇలాంటి అద్భుతమైన శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే తపన కూడా మీలో పెరుగుతుంది. ఎందుకంటే ప్రతి క్షణం మీరు కొత్తవి నేర్చుకోవాలి, మేము ఇంకా మమ్మల్ని మేము ఇంప్రూవ్ చేసుకోవాలి, మమ్మల్ని మేము మెరుగుపరుచుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే vrushaba రాశి వారు కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ఎంత కష్టపడితే భగవంతుడు వీరిపై అంత అనుగ్రహం చూపిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేరే రాశి వారికి చూసుకుంటే వారికి కష్టపడే తత్వం అనేది తక్కువ, కానీ గ్రహాల యొక్క అనుకూలత వల్ల వారికి కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ vrushaba రాశి వారికి అలా కాదు, వీరికి కష్టపడే తత్వం ఎక్కువ. ఏ గ్రహాలు అనుకూలించకపోయినా మా కష్టం మీద మేము బ్రతుకుతాము అనే ఒక ధీమా వీరిలో కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్క vrushaba రాశి వారిలో. కాబట్టి vrushaba రాశి వారిని గమనిస్తే వారు గొడ్డులాగా కష్టపడతారు. ఒక రకంగా చెప్పాలంటే vrushaba అంటే ఎద్దు. అలా ఒక గొడ్డులాగా కుటుంబం కోసం కానీ తమను నమ్ముకున్న వారి కోసం ఎంతైనా కష్టపడడానికి వెనకడుగు వెయ్యరు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారు తమను నమ్మిన వారిని ఎప్పటికీ మోసం చెయ్యరు. నీతి నిజాయితీలకు పెట్టింది పేరు vrushaba రాశి అని చెప్పుకోవచ్చు. అంతగా వీరు ఒకరిని మోసం చెయ్యాలి అంటే పదిసార్లు ఆలోచించి కూడా మోసం చేయడానికి వెనకడుగు వేస్తారు. కాబట్టి vrushaba రాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారుంటే వారిని ఖచ్చితంగా మీరు నమ్మొచ్చు. అలాగే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ఎందుకంటే vrushaba రాశి వారు అంత నీతి నిజాయితీతో ఉంటారు. అంతేకాకుండా పక్క వాళ్ళ కోసం ఏదైనా మంచి జరగాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఉంటే ఈ రోజున పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోవాలి ఈ నాలుగు రోజుల్ని. మీ యొక్క గురువుల ప్రశంసలను అందుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా మంచి అవకాశాలు దాగే ఉంటాయి. సృజనాత్మకత కూడా వీరి లోపల బయటకైతే వస్తుంది. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా August ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఏం జరగబోతోంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. అయితే వీరికి ఇంకా ప్రతికూల ఫలితాలు కాస్త అనుకూల ఫలితాలు అవ్వాలంటే నిత్య దీపారాధన అలాగే ఇష్ట దైవారాధన చేసుకోవడం అనేది చాలా మంచి చేస్తుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి vrushaba రాశి వారి గురించి August ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలో వీరికి ఏం జరగబోతోంది, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.